పెన్షన్ల పండుగ ఒకరోజు ముందే రావడంతో లబ్ధిదారుల మొహాల్లో ఆనందం వెల్లివిరిసిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. శనివారం కొత్తపేట నియోజకవర్గం వాడపాలెం, పలివెల, పొడగట్లపల్లి, ర్యాలీ గ్రామాల్లో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మూడవ విడత పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందని, కొత్తపేట నియోజకవర్గం అన్ని గ్రామాల్లోనూ ఉదయం ఐదు గంటల నుండి జోరు వానను కూడా లెక్క చేయకుండా ఇంటింటికి వెళ్లి పెన్షన్లు ఇవ్వడం జరిగిందన్నారు. నియోజకవర్గంలో సుమారు నలభై మూడు వేల పైబడి పెన్షన్లు ఉండగా పంతొమ్మిదిన్నర కోట్ల రూపాయలు అధికారులు, సచివాలయం సిబ్బంది, కూటమి నాయకులతో కలిసి పంపిణీ చేయడం జరిగిందన్నారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మున్ముందుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో పెన్షన్లు మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు, దివ్యాంగుల మూడు వేల రూపాయల పెన్షన్ ఆరు వేల రూపాయలు, నూటికి నూరు శాతం అంగవైకల్యం ఉన్న వారికి పదిహేను వేల రూపాయలు, ఈ విధంగా పెన్షన్లు పెంపుదల చేసి ఇంటింటికి తీసుకువెళ్ళి ఆ పెన్షన్లు అందించే కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడో దఫా పెన్షన్లు సుమారు నలభై మూడు వేల పైబడి పెన్షన్లు పంతొమ్మిదిన్నర కోట్ల రూపాయలు ఈ రోజున పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఉదయం ఐదు గంటల నుంచి అన్ని గ్రామాల్లో అధికారులందరూ ఇంటింటికి వెళ్ళి ఈ ఊరు వర్షంలో రాత్రి నుంచి కూడా ఎడతెరపని వర్షం పడతా ఉంది. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అదే కాకుండా ఈరోజు ముప్పై ఒకటవ తేదీ, అంటే ఒకటో తేదీ రేపు ఆదివారం. ఆదివారం సందర్భంగా పెన్షన్ల పంపిణీ ఒక రోజు ముందుగానే శనివారం ముప్పై ఒకటో తేదీనే పంపిణీ చేయడానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే పేద వర్గాల పట్ల చిత్తశుద్ధికి ఇది నిదర్శనంగా తెలియజేస్తూ ఉన్నారు. పెన్షన్దారులంటే ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ డబ్బుల మీద ఆధారపడి వారు అనేక అవసరాలు తీర్చుకోవడానికి ఎదురు చూపులు చూస్తూ ఉంటారు. అటువంటి వారికి ఇబ్బంది కలగకూడదు. ఒకటో తేదీ కాదు, ఆదివారం కనుక ఒకటో తేదీ కంటే ముందుగానే ఒకటో తేదీ కంటే ముందుగానే పెన్షన్లు అందివ్వాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఉన్నాను. ఆ నిర్ణయం ప్రకారం అధికారులు కూడా ఈనాడు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు పంపిణీ చేయడానికి కూడా వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రభుత్వం పేద ప్రజల కోసం ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంది, ఏ విధంగా పేదల కోసం ఆలోచిస్తూ ఉంది అనేది ఇది ఒక ఉదాహరణగా, ఇది ఒక తార్కాణంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఇదే విధంగా ఎప్పుడు పేద వర్గాలకి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఒకటో తేదీ దాటకుండా అందరికీ కూడా అందివ్వడం జరుగుతుందనేది తెలియజేస్తూ ఉన్నాను.